హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నెలల్లో బంగారం మరియు విడుదల ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకని ముందుగా నుంచి మీకు ఒక రిక్వెస్ట్ మా వీడియోనికి లైక్ చేయకపోతే లైక్ చేయండి మీరు లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరీజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే కానీ మళ్ళీ యాక్వర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విషాపట్నాల్లో బంగారం మరియు వెనుదా చూసినట్లయితే బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి స్టాక్ న్యూస్ ఫ్రెండ్స్ గత నాలుగు రోజులుగా తగ్గుతూ వస్తున్న బంగారం ధరలు ఈరోజు మళ్ళీ పెరుగులైతే నమోదు చేశాయి పద్దెనిమిది క్యారెట్ల పది గ్రామ బంగారంపై నాలుగు వందల తొంభై రూపాయల పెరుగుదల నమోదు చేసి యాభై ఏడు వేల రెండు వందల ముప్పై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రామ బంగారంపై ఆరు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అవుతుంది అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రామ బంగారంపై ఆరు వందల అరవై రూపాయల పిరుదాలు నమోదు చేసి డెబ్బై ఆరు వేల మూడు వందల పది రూపాయలు దశలు అవుతూ ఉండగా ఒక కేజీ వెండి తొంభై తొమ్మిది వేలకు దశలవుతుంది ఫ్రెండ్స్